ఓం గం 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 గణేశాయ నమః. ఓం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం దుమ్ దుర్గాయే నమః. భగవద్బంధువులారా, నేను మీ నామాల స్వామిని, దుర్గా మల్లేశ్వరి మందిర పీఠాధిపతిని. నా నెంబర్ వచ్చేసి 9985650992. వాస్తుపరమైన సందేహాలున్నా, జ్యోతిష్యపరమైన సందేహాలున్నా, ఎలాంటి సందేహాలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు అన్ని విషయాలు కూడా విపులంగా చెప్పబడతాయి. మరి ఈరోజు మనం ధ్యానం గురించి నేర్చుకుందాం. ధ్యానం, దీన్నే కొంతమంది మెడిటేషన్ అంటారు, కొంతమంది ధ్యానం అంటారు. ధ్యానం అన్నా మెడిటేషన్ అన్నా ఒకటే. కుడికాలుని పైన పెట్టుకొని అర్ధపద్మాసనం అంటాం, అర్ధపద్మాసనం అంటాం, బాసపట్లు అంటారు కూడా దీన్ని కూడా. కుడికాలుని పైన పెట్టుకొని రెండు చేతులు ఇలా ఇలా పెట్టి, ఈ రెండు చేతులకి ఈ రకంగా పెట్టి, ఈ మూడు వేళ్ళని ఇలా పెట్టి ధ్యానం చేయాలి. అంటే ఇది గురుస్థానం అంటారు. ఈ గురుస్థానాన్ని ఇక్కడ ఉంటుంది కదా, బుటను వేలుకి గీత ఉంటుంది, ఆ గీత దగ్గర పెట్టాలి. ఇలాగా ఇలాగ మూడు వేళ్ళు, ఈ మూడు వేళ్ళు కిందకు ఉండాలి. ఇలాగా ఇలాగ పెట్టి ధ్యానం చేయాలి. లేదు ఇది కూడా రాకుంటే మామూలుగానే ఈ చేతి మీద చేయి, ఈ చేయి మీద అంటే కుడి చేయి పైన వేసి ఇలా పెట్టాలి. అంటే ఈ రెండు చేతుల్ని ఈ బొటన్ వేలు ఈ చూపుడు వేలుకి ఆడించాలి. తర్వాత ఈ బొటన్ వేలు ఈ చిటికెన వేలుకి ఆడించాలి. ఇలా ఇలా చూడండి, ఇలాగా ఇలాగా ధ్యానం చేయాలి. ధ్యానం చేయాలి అంటే ఒక మంత్రోచ్చారణ తీసుకోవాలి. ముందుగా గురువు గారి పేరు చెప్పుకోవాలి. అందరూ కూడా గురువు గారి పేరు చెప్పుకోవాలి. నా పేరు చెప్పుకోండి, Sri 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 Namala Swamy వారికి నమస్కారం. మా గురువు గారైన Sri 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 Namala Swamy వారికి నమస్కారం. లేదు మీకు ఏదన్నా గురువు ఉంటే ఆ గురువు పేరు చెప్పుకోండి. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటాం. గురువు చాలా ముఖ్యం కాబట్టి గురుముఖంగా ముందుకు చెప్పుకోవాలన్నమాట. ఆ తర్వాత మంత్ర సాధన చేయాలి. సాయిరామనండి, రామ అనండి, కృష్ణ అనండి, ఏదైనా అనండి. ముఖ్యంగా మనకి కోరికలు తీరాలి అంటే, మన కష్టాలు కూడా కొంత భాగంగా పోవాలంటే మనం ముఖ్యంగా ఓం శ్రీం హ్రీం క్లీం దుం దుర్గాయే నమో నమః. ఓం ఓం శ్రీం హ్రీం క్లీం దుం 5 పంచమం, 5 బీజాక్షరాలు, 5 బీజాక్షరాలతో కలిగింది దుర్గా మంత్రం.
ఓం శ్రీం హ్రీం క్లీం దుమ్ దుర్గాయే నమో నమః. హ్రీంకారం శక్తిస్వరూపిణి కాళీ భద్రాణి భద్రకాళి కూడా అంటాం. శ్రీంకారం లక్ష్మీ రూపం, క్లీంకారం సర్వసమ్మోహనం. ఈ మూడు బీజాలు కలిస్తే లక్ష్మీ స్వరూపం. ఈ రకంగా ప్రతిరోజు గినక మనం గినక ధ్యానం చేసినట్లయితే ఓం శ్రీం హ్రీం క్లీం దుమ్ దుర్గాయే నమః అని రోజు గినక ఈ రకంగా మనం ధ్యానం చేసినట్లయితే మన భవిష్యత్ బాగుంటుంది. ముఖ్యంగా ఇక రుద్రాక్షమాల ఉంది. ఇది రుద్రాక్షమాలతోనే చేయాలి. ఇది కొన్ని ఇదే రుద్రాక్షమాల. అయితే ఈ రుద్రాక్షమాల చేసేటప్పుడు మనలో ఇట్లా ఇలా ఇలాగ ఇలాగా వెనకకి జరుపుకోవాలి, కానీ ముందుకు జరపకూడదు ఈ మాలని. బాగా గుర్తుపెట్టుకోండి. రుద్రాక్షమాలతో చేస్తే ఇలాగా వెనకకి జరుపుకోవాలి, ఇలాగా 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 అని వెనకకి జరుపుకోవాలి. అంటే ఈ రెండు వేళ్ళతో ఇప్పుడు మాల ఇలా పట్టుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్గా, ఇది చూడండి, మాల ఇలా పట్టుకున్నాం. ఇలా పట్టుకుంటే ఇలాగా అంటే ఒక బొటన వేలు ఒక చూపుడు వేలు కలిస్తే ఇలా వస్తుంది. అంటే గురుస్థానం శుక్రస్థానం. ఈ రెండు వేళ్ళతోనే మాల వెనక్కి రావాలి. ఈ రకంగా మాలతో కనుక జపం చేసినట్లయితే విశేషకరమైన ఫలితం అనేది ఉంటుంది. ఈ మధ్యకాలంలో మిషనరీస్ కూడా వస్తున్నాయి. నువ్వు ఎన్నిసార్లు అంటే ఆ అన్నిసార్లు అది కౌంటింగ్ చేస్తుంది. అలా కూడా పెట్టుకోవచ్చు. కానీ రుద్రాక్షమాలతో చేసేది వేరుంటుంది. రుద్రాక్షమాలతో చేసే జపం అది చాలా స్వచ్ఛమైనది, ఒక రకంగా చెప్పాలంటే చాలా పవిత్రమైనది. ఓం దుమ్ దుర్గాయై నమః. అయితే ఇక్కడ కొంత భాగంగా వచ్చేసి ఏమిటంటే ఓం దుమ్ దుర్గాయై నమః అన్నప్పుడు ఓం నమః శివాయ అనే నామాన్ని, శివపంచాక్షరిని కనీసం 21 సార్లు కానీ 108 సార్లు అయినా జపించాను. 108 సార్లు జపించింది పోయిందే ఉంది. అయినా వాళ్ళు పైసలు అడుగుతాడా మిమ్మల్ని? ఏమయ్యా నా నామస్మరణ చేస్తున్నావు, ముందు నాకు ఒక 20,000 ఇవ్వని అడుగుతాడా? అడగడు కదా. మరి అలాంటప్పుడు ఇంకేముంది, జపించండి ఓం నమః శివాయ, పోయిందే ఉంది. పుణ్యం పురుషార్థం రెండు కూడా ఉంటాయి కదా. ఏమంటారు? అవును కదా. మరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని చేయండి. అయితే ఇక్కడ ఏం చేయాలి అంటే, నేను ఇందాక చెప్పాను కదా, ఇలా పట్టుకొని ఇలాగా ఇలాగా ఇలా ఇలాగా ఇలాగా ఉండి పద్మాసనం వేసుకొని, పద్మాసనం వేయాలండి, దూరేం లేదండి. మామూలుగా కుడికాలు పైన వేసుకొని ఇలాగా ఆ కాళ్ళ మీద ఇలా పెట్టుకొని నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. ఓంకారాన్ని 21 సార్లు చెప్పండి. ఓం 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 అకార ఉకార వకారాల కలయి ఓంకారం. ఓంకారాన్ని 21 సార్లు చెప్పినప్పుడు ఓం అని చెప్పినప్పుడు శ్వాస లోపలికి వెళ్తుంది. ఓం మకారం చెప్పినప్పుడు లాస్ట్లో మకారం చెప్పినప్పుడు శ్వాస బయటకు వస్తుంది. ఈ రకంగా ఓంకారాన్ని 21 సార్లు చెప్పిన తర్వాత జపధ్యానం చేయండి, జపం చేయండి. ఒకవేళ మీ దగ్గర తులసిమాల లేకపోతే, రుద్రాక్షమాల లేకపోతే అయినా సరే మామూలుగా ధ్యానం చేయండి. టైం పెట్టుకోండి, 5 minutes, 5 నిమిషాలు టైం పెట్టుకోండి. 5 నిమిషాల్లో 108 సార్లు కంప్లీట్ అవుతుంది. ఈ 5 నిమిషాలు ఓం శ్రీం హ్రీం క్లీం దుమ్ దుర్గాయే నమః అని ధ్యానం చేయండి. ఒక రకంగా ఇలాగ అనలేనప్పుడు ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః అని ధ్యానం చేయండి. ఈ రకంగా ధ్యానం చేసినప్పుడు కోపం పోతుంది. ముఖ్యంగా ఎవరి మీద రాగద్వేషాలు ఉండవు. ఒక రకంగా చెప్పాలంటే ఎవరి మీద కూడా కొంత భాగంగా కోపం ఉండదు. ఈ రకంగా చేసినప్పుడు మనిషి హ్యాపీగా ఉంటాడు. Happiness is there, then you're winner of the body, because happiness. అందుకని ఈ రకంగా చేసినప్పుడు మనిషి చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఎలాంటి గొడవలు రావు, ఎలాంటి గొడవలు రావు. భార్యాభర్తలు ప్రశాంతంగా ఉంటారు. వయసుతో నిమిత్తం లేదు దీనికి. ఏమండి నేను చిన్నవాడిని కదా, నేను చేయొచ్చా అని అడుగుతారేమో. నాకు 20 సంవత్సరాలే ఉన్నాయండి, నేను చేయగలుగుతానా అంటాడేమో. అలా కాదు, భక్తికి వయసుతో నిమిత్తం లేదు. వయసుతో నిమిత్తం లేనిదే భక్తి. అదే మనసు. Concentration yourself, because self confidence. Self confidence is there, then you're winner of the life. But concentration, but determination of the your future. Determination is there, then you're winner of the life. నీలో పట్టుదల ఉన్నప్పుడు నువ్వు ఏదైనా కూడా సాధించగలవు. నీలో పట్టుదల లేనప్పుడు నువ్వేది కూడా సాధించలేవు. విన్నారా? మరి భగవద్బంధువులారా, ఒక్కసారి ఆ లలితానామస్మరణలో ఒక్క చిన్న శ్లోకం చెప్పుకుందాం. రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజ్యత్కృపరాజ్యపీఠ సేవిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాదా చతురంగ బలేశ్వరీ సామ్రాజ్యదాయిని సత్యసంధాసాగర మేఖలా దీక్షితా దైత్యసమని సర్వలోకవశంకరే సర్వార్ధధాత్రి సావిత్రి సచ్చిదానంద స్వరూపిణి భవానీ భవానీ భవానీ. మరి సెలవా మీ నామాల స్వామి అందరి వాడండి. ఈ వీడియో అందరూ చూడండి, అందరూ చూడండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మీ నామాల స్వామి అందరి వాడు. మరి సెలవా. ఓం శక్తి.